లార్డ్. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాము. యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యాకోబు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, నా తండ్రి దేవుడవా, మరి నా యొక్క అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, అయ్యా మరి నీవు నాతో మాట్లాడినావు, నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, నీ తండ్రి ఉండే దేశానికి వెళ్ళు, నీ ప్రాంతానికి వెళ్ళు, నిన్ను దీవిస్తాను, కాపాడుతానని సెలవిచ్చిన యెహోవా తండ్రి, మరి నన్ను కాపాడండి, నేను ఆపదలో ఉన్నానని యాకోబు మొరపెడతా ఉన్నాడు. యాకోబు ప్రార్థన చేస్తా ఉన్నాడు. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు ప్రార్థన చేయడము ఒక మంచి అవకాశము. అలాంటి సమయంలో నీవు ప్రార్థన చేసినప్పుడు నీవు కాపుదలలో ఉంటావు, దేవుడు నిన్ను కాపాడుతాడు. యాకోబు మామయ్యన లాబాను నుంచి తప్పించుకొని తండ్రి ఇంటికి బయలుదేరి వస్తున్నప్పుడు ఎదురుగా దేవదూతలు వచ్చినారు. ఇది ఎంతో శుభకరమైన ఆనవాలు అనుకొని ముందుకు వెళ్తున్నాడు. తన అన్నయ్యైన ఏశావు ఆ ఏదోము దేశం గుండా వెళ్తా ఉన్నాడు, ఆ శేయిరు మన్యం గుండా వెళ్తా ఉన్నాడు. అన్న ఇక్కడే ఉండొచ్చు కదా అని అన్నను కలుసుకొని వెళ్దాము, అన్నతో సమాధాన పడదాము అనుకొని తనకు ముందుగా తన పనివారిని పంపించినాడు. కొన్ని గొర్రెలను, మేకలను, ఆవులను, ఎడ్లనిచ్చి పంపించి బహుమాతం బహుమానము అతనికిచ్చి సమాధాన పడదాము అని యాకోబు అనుకున్నాడు. అయితే వెళ్ళిన వారు మరి ఈ యొక్క దాసులు పూర్తి సమాచారం కనుక్కోలేదో, మరి వీరికి పూర్తి అవగాహన లేదో తెలియదు. కానీ ఏశావు దగ్గరికి వెళ్ళినారు. ఏశావు, నేను వస్తున్నాను, మీరు వెళ్ళండి మా తమ్ముని కలుసుకోవడానికి, నాలుగు వందల మంది జనాలను వేసుకొని వస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా యాకోబు చెప్పినప్పుడు యాకోబు బహుగా భయపడినాడు. హల్లెలూయా. ఈ నాలుగు వందల మందిని వేసుకుని మా అన్న వస్తున్నాడు అంటే నన్ను చంపేయడానికే వస్తున్నాడు. ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన గొడవ మా అన్న మర్చిపోలేదు, నేను మా అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాను కదా అని ఎంతో భయపడతా ఉన్నాడు, ఎంతో ఆందోళన చెందుతున్నాడు. ప్రభువా, యెహోవా తండ్రి, మరి ఇంత దూరం నన్ను నడిపించినావు, మా అన్న చేతుల్లో నేను చనిపోయేలాగా ఉన్నానని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. సాధారణంగా మనుషులు ప్రార్థన చేయరండి. కష్టాలు వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు, ఇబ్బందులు కలిగినప్పుడే ప్రార్థన చేస్తూ ఉంటారు, ఒత్తిడి వచ్చినప్పుడే ప్రార్థన చేస్తాడు. అన్ని సమయాల్లో ప్రార్థన చేయడము ఆత్మీయుల యొక్క అలవాటుగా ఉండాలి. యాకోబు కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉన్నాడు.
ఒత్తిడిలో ఉన్నాడు. మరి తన అన్న ఏం చేస్తాడో అన్న భయంలో ఉన్నాడు. మామ నుంచి తప్పించుకున్నాను, మా అన్న నుంచి నేను ఎట్లా తప్పించుకోగలను అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, నీవే కదా నన్ను నిల్లమంది, మరి నన్ను రక్షించవా తండ్రి అని మొరపెడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజు కూడా ఈ వాక్యం వింటున్న నీవు ఏదన్నా భయంతో ఉండొచ్చు, ఏదన్నా ఆందోళన ఉండొచ్చు, అప్పుల బాధలు ఎక్కువైపోయి ఉండొచ్చు, అనారోగ్యం ఉండొచ్చు, కుటుంబం గొడవలు ఉండొచ్చు. నా దేవుడు నీకు సమాధానం ఇస్తే అది సమాధానకరంగానే ఉంటది. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు వల్లే మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. మా కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో మమ్మల్ని ఆదుకోండి. శత్రుల బారి నుంచి మమ్మల్ని కాపాడండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యం ఇచ్చి దీవె దీవించండి. మాకున్న ఈ ఇబ్బందులన్నీ తొలగించమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించి ఆశీర్వదించి బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.